Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు నేను చింతాకు చిగురుతో పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా నేను చింతాకు తీసుకున్నాను, లేతగా ఉండేది తీసుకున్నాను. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే పసుపు పసుపు శనగ్గింజలు, కరివేపాకు, మిర్చి, శనగపప్పు, ఉద్దిపప్పు, సాల్టు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. ఆనియన్, తెల్లగడ్డ తీసుకోవచ్చు. ఉడకపెట్టిన రైస్ తీసుకున్నాను. మీకు ఇన్ కేస్ కావాలంటే ఆనియన్, గార్లిక్ ఆప్షనల్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసాను. అందులో శనగ్గింజలు వేసాను. శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర సా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవంతా బాగా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మిర్చి, ఇప్పుడే మీరు ఆనియన్, గార్లిక్ వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం ఆకును, చింతాకును చేత్తో నులిపి వేయాలి. అలానే వేయకూడదు, ఆకులు ఆకులు ఉంటుంది. నులిపేస్తే అది పులుపు తెలుస్తుంది. ఇలా వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత మనము ఇవంతా ఫ్రై అయిపోయినాయి కదా, మనం అన్నం తీసి చల్లారి పెట్టుకున్నాం కదా, చల్లగా అయ్యే వరకు వేడివేడి అన్నం వేయకూడదు. ఇప్పుడు అన్నము వేసి మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత వేసుకొని బాగా స్మాష్ చేయాలి. పొడి పొడిగా చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్ రెసిపీ, ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మీరు చింతపండు అదంతా ఏం వేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఈ సీజన్లో దొరికే చింతాకు కదా, ట్రై చేయండి. ఎప్పుడు సీజన్లో దొరికే ఆ వెజిటేబుల్స్ మనం తింటే చాలా హెల్త్కి చాలా మంచిది. దీంట్లో చింతాకులో సి విటమిన్ ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. నేను ఇలా మిక్స్ చేసుకున్నాను, చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.